నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన vlog అయితే ఇంకా నిన్న పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయినామని చెప్పిన కదా, సో అదే వీడియో కంటిన్యూషన్ అదే రోజు. సో ఈవినింగ్ టైము ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. అయితే నేనేమనుకున్నా అంటే ఇంకా వేరే రెండు ఫంక్షన్స్ ఉన్నాయి, సో ఆ నుంచి అటే పోతా అని చెప్పి రెడీ అయినా. కానీ అనుకోకుండా ఇంకా అక్క వాళ్ళు కూడా అక్కడికి వచ్చిర్రు. సో వాళ్ళ పిల్లలు ఇంటికి వచ్చిర్రు అని చెప్పేసి ఇక ఇటే వచ్చిన. ఇంకా అన్ని ఫంక్షన్స్ అయితే క్యాన్సిల్ చేసేసుకున్నా. ఇక మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది, అనుకునే అన్నీ జరిగాయి కదా. ఇంకా అందుకోసమే పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి ఇంకా మార్నింగ్ అన్నం వండినా, ఇంకా కర్రీ ఏం వండలేదు. ఇక చికెన్ తెచ్చుకోమన్నాకనైతే తీసుకొచ్చుకుర్రు. ఇక అందుకోసమే ఇప్పుడైతే ఇంకా వాళ్ళ కోసం అయితే చికెన్ కర్రీ అయితే వండుతున్నా. నాకున్న పెద్ద వీక్నెస్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం. అంటే ఏదైనా సరే ఫంక్షన్ అనే కాదు, ఇది ఉంది అని అంటే నేను దానికోసం వారం రోజుల ముందే ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, ఇట్లా జరగాలి, అట్లా జరుగుతుంది, ఇట్లయితే బాగుంటుంది అని ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటా అన్నట్టు. కానీ నేను అనుకున్నది ఏది కూడా జరగదు. కరెక్ట్ టైంకి వచ్చేసరికి కథ మొత్తం రివర్స్ అయిపోతుంది. ఇంకా అప్పుడు బాధపడతా. ఇదైతే నా లైఫ్లో మస్తు సార్లు జరిగినాయి. అసలు అనుకోనివే జరుగుతాయి, కానీ అనుకున్నవి మాత్రం అస్సలు జరిగాయి. మీ లైఫ్లో కూడా ఎప్పుడన్నా ఇట్లా అనిపించింది ఫ్రెండ్స్? చెప్పుర్రి. ఇక అందుకోసమే ఎక్స్పెక్టేషన్స్ దేని మీద కూడా పెట్టుకున్నాడు మానేసిన. అసలు ఏది అనుకోవద్దు, సో ఎట్లయితే అట్లా అని మాత్రమే అనుకోవాలి కదా. సో ఇంకా నైతే ఇంకా నేను వచ్చిన తర్వాత vlog షూట్ చేద్దాము అనుకున్నా పిల్లలతోని. సో ఇల్లంతా సందడి సందడిగా ఉంది, కానీ వాళ్ళైతే అస్సలు వినుడే లేదు మాట. ఇక ఫంక్షన్ నుంచి వచ్చినాం కదా, ఇక వాళ్ళ హడావడి వాళ్ళకే. ఇక అందుకోసమే ఇక నేను కూడా ఎక్కువ vlog అయితే ఏం షూట్ చేయలేదు. సో వీలైనంత వరకే తీసిన ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కర్రీ అయితే వండేసిన చేసినాము. సో నిన్నటి వీడియో ఎంతమంది చూసారు ఫ్రెండ్స్? టెంపుల్కి అయినామని చెప్పిన కదా, ఆ vlog ఎంతమంది చూసిర్రు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఇదైతే నెక్స్ట్ డే. అంటే నేను దాని దానికి సపరేట్ పెడితే అది చిన్న లెంత్ వీడియో కదా అని చెప్పేసి ఇంక ఇందులో యాడ్ చేసిన అన్నట్టు అంతే. ఇక నెక్స్ట్ డే వచ్చేసరికి మనం ఫంక్షన్ అంటే ఎట్లుందో తెలిసిందే కదా. సో నిన్న విండేసిన బట్టలు అట్లనే ఉండిపోయినాయి. ఇంక ఇప్పటిదాకా అవన్నీ అయితే సదిరేసిన. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి సదిరేటి, ఇంకా అవైతే అట్లనే పెట్టేసిన, ఎందుకంటే బయట కొంచెం పని ఉండే. ఇంకా మా టామీ గారు చాలాసార్లు నేను వీడియోస్లలో చూపెట్టినా కదా, ఇందాకే ఫుడ్ పెట్టినా కానీ బయటకు వెళ్తున్నా అని చెప్పి నా దాకా రావడానికి ప్రయత్నాలు చేస్తుంది. అంటే నేను ఎటు పోతే అటే వస్తుంది. ఇంకా కుక్కకు విశ్వాసం అట్లాంటిది అన్నట్టు. ఇంకా ముచ్చట ఏంటంటే ఇంకా ఐటు మోనింది. ఐటు మోనింది అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. ఇంక ఇప్పుడు పనులు స్టార్ట్ అయ్యే టైం వచ్చింది కదా ఫ్రెండ్స్, వర్షాలు కొడుతున్నాయి కదా. ఇంక ఇన్ని రోజులు ఎండలు అయిపోయి ఇప్పుడు వర్షాలు కొట్టే టైం కాబట్టి మేము ఐటు మోనింది అని అంటాము. కానీ ముచ్చట ఏంటంటే ఎండాకాలంలో ఏమో వర్షాలు కొట్టినాయి, ఇప్పుడు వర్షాలు కొట్టే టైంలోనేమో ఎండలు విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. మొత్తం రివర్స్ అయిపోయింది కదా. ఏందో ఏమో ఈ కాలం అసలు అర్థమే అవుతలేదు. ఇంకా మేము కూరగాయ తోటలు పెట్టడానికి అని చెప్పి ఇంకా అన్నీ అయితే ఈరోజు సర్దుతున్నాము సామాన్ అంతా. మాకు ఒక చిన్న సందు ఉంది అన్నట్టు చూపిస్తాను నేను, అది ఎప్పుడు చూపెట్టలే కదా మీకు. సో ఇదే మా బంగ్లా. సో తంతెలు. సో ఇంకా అందులో ఉన్న సామాన్ అంతా ఈ తంతెల మీద పెట్టేసినాము. పిల్లల బ్యాగులు, నాకు ఎట్లా అని అంటే ఏ చిన్న వస్తువైనా సరే పిల్లలే అసలు పాడేయాలని నాకు అనిపించదు. వాళ్ళ బ్యాగులు బాస్కెట్లు అన్నీ ఖరాబ్ అయినాయి అన్నీ అలా వాడేస్తే చిత్తడి ఉందని చెప్పి ఇంక ఈరోజు అవన్నీ చదురుతున్నాం అన్నట్టు. ఇంకా పనులు స్టార్ట్ అయ్యే టైం వచ్చింది కదా, ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా ఖాళీ ఉండదు కదా అని చెప్పేసి ఈ మన్నంతా అందులోనే వెళ్ళింది. ఎలుకలు మరుగు వేస్తాయి కదా, అంటే ఎక్కువ సిత్తడి ఉండేసరికి అదంతా అందులోనే వెళ్ళింది అన్నట్టు మన్ను. ఇంక ఇప్పటిదాకా అదంతా చదిరినాము, చూసిరు కదా. ఇంకా లోపల కొంచెం చిన్న రూమ్లా ఉంటుంది అన్నట్టు. సో అది మీతో ఎప్పుడు షేర్ చేసుకోలే నేను. ఇక్కడ ఇది ఉంది కదా, ఈ గచ్చు మొన్న రీసెంట్గా ఓపించినాం అన్నట్టు ఎత్తు. ఎందుకంటే
అంతకుముందు మా ఇల్లు అయితే చాలా డౌన్కు ఉండే గచ్చు అనేది. అప్పుడు ఇంకా ఇప్పుడు ఇది పోసుట్లా అందులోకి వాటర్ ఏమన్నా కడిగినా సరే ఇందులోకి పోవు. ఇది మేము చిన్న సంధి అంటాము. సో పైన తంతెలు ఉన్నాయి, ఈ ప్లేస్ అనేది మిగిలిపోయింది. ఇంకా దీన్ని అయితే మేము చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి ఇందులో. అమ్మున్నప్పుడు అయితే ఇందులోనే వంట చేసుకునేటోళ్ళము మేము. సో ఇందులోనే పొయ్యి పెట్టుకొని కిచెన్ సామాన్ అన్నీ ఇందులోనే పెట్టుకొని వంట చేసుకునేటోళ్ళము. సో మస్తు మెమరీస్ ఉన్నాయి. కానీ దీన్ని అయితే ఇంకా యూజ్ చేసుకోవద్దు అని చెప్పారు. ఇంకా ఉంటాయి కదా ఇల్లుకు ఇట్లా ఇది వాస్తుండదు అది వాస్తుండదు అని చెప్పి. సో అందుకోసమే ఇంక ఇందులో పొయ్యి పెట్టుకోవడం అయితే మానేసినాము. చిన్న రూమ్లా ఉంటుంది కానీ లోపల మాత్రం ప్లేస్ ఉంటుంది. ఇంకా పొయ్యి పెట్టుకున్నట్ల మొత్తము కర్రెగా అయిపోయినాయి గోడలన్నీ. ఇంకా మొన్న పెయింటింగ్ వేసినప్పుడు అయితే ఇదంతా పెయింట్ వేయించినాం అన్నట్టు. ఇప్పుడు మంచిగా ఉన్నది. ఇంకా మేము దీన్ని ఇప్పుడు ప్రెజెంట్ అయితే స్టోర్ రూమ్ లాగా వాడుతున్నాం. అంటే ఏమన్నా సామాను ఉంటాయి కదా, సో పొలానికి సంబంధించినవి ఏమన్నా ఉంటే సో అవన్నీ ఇందులో పెడతాం అన్నట్టు. ఎక్కువ సామాన్ తీసుకొచ్చి ఇందులో పెట్టినా సరే ఎలుకలు ఎక్కువ ఉన్న కాడనే ఉంటాయి కదా, సామాను సిత్తడి ఎక్కువ ఉన్న కాడ. సో అంతా మరుగు ఎత్తున్నాయి అని చెప్పి దీన్ని ఎప్పుడు నెలకోసారి నెలకు ఒకసారి సదురుతూనే ఉంటాము. సో అట్లా ఇంకా అవన్నీ అయితే ఆ సామాన్ చదురుతున్నాము. ఈ రోజు ఇంక ఈ పని పెట్టుకున్నాం అన్నట్టు మేము. ఎప్పుడు క్లీనింగ్ చేస్తూనే ఉండు, మళ్ళీ అంగడి ఉంటూనే ఉంటుంది. పిల్లలు ఉన్న కాడ ఏదో ఏది చదురుతూనే ఉంటారు. సో గట్ల ఉంటుంది అన్నట్టు. నాకైతే ఈ మా ఇంట్లో ఈ చిన్న సంధి అనేది నాకు ఎన్నో మెమరీస్ని ఇచ్చింది. ఎప్పుడెప్పుడు మీ అందరితో షేర్ చేసుకోవాలా అనిపించింది. ఫైనల్గా ఇలా చేంజ్ షేర్ చేసుకున్నా. సో ఇట్లా ఉంటా అన్నట్టు బయట నుంచి లుక్ అయితే. ఇంకా చాలా ఉన్నాయి వాస్తులు సెట్ చేసేటివి, ఇంకా అవన్నీ ఇప్పుడైతే కావు. ఈ ఇల్లు వరకు కూడా సిక్స్ సారీ వన్ ఇయర్ అవుతుంది అంతా మా ఇల్లు చేంజ్ చేసుకొని బయట. సో అంతకుముందు బయట ఇంకా ఘోరంగా ఉండే, అది కూడా నేను vlog పెట్టిన. సో ఎవరన్నా చూడకపోతే చూడుర్రి. మా పాత ఇల్లు ఉన్నప్పుడు అంటే ఇల్లు అదే, కానీ బయట వర్క్ అనేది కొత్తగా చేయించినాము అన్నట్టు. గోడలు గచ్చు ఇవన్నీ రీసెంట్గా చేయించినాము. అంతకుముందు ఎట్లుండే అనేది అయితే ఇంకా ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పటికిప్పటికి మస్తు డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు.
ఇంక ఇక్కడనైతే మొన్న అంతకుముందు కూరగాయ చెట్లు పెట్టినప్పుడు చిక్కుడు చెట్లు పెట్టినాం అని చెప్పిన కదా, అవి ఎక్కువ మరుగుండుట్లా అందులో మొత్తం పొక్కలు తవ్వినాయి అన్నట్టు. మాకేమో అందులో అర్థం కాలే, ఆ చిత్తర్లా మొత్తం ఇంత పెద్ద పెద్ద పొక్కలు చేసి పందికొక్కులు అంతా ఖరాబ్ చేసినాయి. అవన్నీ నీళ్ళు పట్టినాం. నీళ్ళు పట్టేసరికి అందులోకి వెళ్ళి వెళ్ళినాయి కూడా ఒక నాలుగు ఐదు. సో అంత డేంజర్ చేసినాయి అన్నట్టు. ఇంక ఇప్పుడైతే చిక్కుడు చెట్లు అయితే పెట్టాము, వేరే ఏమన్నా కూరగాయలు పెట్టాలనుకుంటున్నాము. సో ఏ పెడితే బాగుంటుంది చెప్పుర్రి మీరే. ఇంకా అయితే ఇంకా ఈవినింగ్ టైము మా టామీ గానికి అయితే ఫుడ్ పెడుతున్నా. సో ఫుడ్ అయితే ఇంకా అప్పట్లో ఫుడ్ తెచ్చినామని చెప్పిన కదా, అదైతే ఇప్పుడు ఏం పెడతలేను, ఎందుకంటే తేవడానికి ఎవరు లేరు, జగిత్యాల పోయి తీసుకురావాలి. సో అందుకోసమే ఇంకా రోజు ప్రొద్దున పాలు, పగలు పెరుగన్నం అట్లా పెడుతున్నా అన్నట్టు. పాపం దాన్ని చూస్తే గోసు అనిపిస్తుంది, ఇంకా పెట్టకపోతే అదేం ఆకలి అని అడగదు కదా, అందుకోసమే టైం టు టైం ఇంకా దానికైతే కంపల్సరీ ఫుడ్ పెడతా. మా పిల్లలు కూడా మంచిగా చూసుకుంటారు.
దాన్ని ఎంత మంచిగా చూసుకుంటే అది కూడా మన ఇంటిని అంత మంచిగా కాపాడుతుంది. ఇంక ఇక్కడనైతే దున్నిపిచ్చేసినాము అంతా. అప్పుడు ఈవినింగ్ టైం అంతా చదివినామని చెప్పినా కదా, సో ఇప్పుడైతే సాయంత్రమే దున్నిపిచ్చేసినాము. ట్రాక్టర్ వచ్చింది. ఫస్ట్ టైం ట్రాక్టర్తో దున్నడం, ఎందుకంటే గచ్చు ఉన్నది కదా, సో ఖరాబ్ అయిద్దని ఇప్పుడు కూడా ట్రాక్టర్తో దున్నలే. లాస్ట్ టైం అయితే నాగలతోనే దున్నినాము. సో దీంతో సెకండ్ టైం అన్నట్టు మేము ఇక్కడ చెట్లు పెట్టడము. ఇంకా నేను తీ వీడియోనైతే ఏం తీయలేదు, ఎందుకంటే ఒక వైర్ కనెక్షన్ ఉండే అన్నట్టు. సో ఇంటికి ఉన్ను అక్కడ చెట్టు కాడికి, అందుకే ఇంకా ట్రాక్టర్ దున్నరాదని చెప్పి దాన్ని పట్టుకొనే ఉన్నా, ఇక అందుకే వీడియో తీయలేదు.
చూడగానే నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. నేను లాస్ట్ ఇయర్ మీకు చెప్పిన కదా, మీకు గుర్తుందో లేదో, ఇక్కడ చెట్లు పెట్టినాము ఫస్ట్ టైము. మాకున్నది గిదే, ఉన్నదాన్ని పోగొట్టుకోము, లేని దానికోసం ఆశపడము అని చెప్పిన. అయితే దానికి మాకు తెలిసిన వాళ్ళే కౌంటర్ వేస్తున్నట్టు నాకు, ఓహో మీకేం లేదా, నువ్వు అట్లా అడ్జస్ట్ చేసుకుంటావా, లేదని బాధపడుతున్నావా, ఉన్నదాన్ని అట్లా అని బాగా ఘోరంగా మాట్లాడారు. నాకైతే మస్తు బాధ అనిపించింది. నేనేమో అబద్ధం చెప్పలేను కదా, ఉన్న ఉన్నట్టు చెప్పిన. కానీ నాకేం లేదు అని అవతలి మనిషి నన్ను ఎగతాళి చేసేసరికి నాకు మస్తు బాధ అనిపించింది. నాకు ఇప్పటికీ కూడా ఈ ప్లేస్ని చూస్తే అదే విషయం గుర్తుకొస్తుంది. ఎందుకు అట్లా ఎగతాళి చేస్తారో అర్థం కాదు. ఎందుకంటే మనం ఉన్నన్ని రోజులే ఏదైనా సరే, మనం పోయేటప్పుడు మాతో మనతోని ఏది కూడా రాదు కదా. సో ఆస్తులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని ఎప్పుడు కూడా మురవద్దు. మనతో మంచిగా మాట్లాడిన మాట తప్ప ఏం కూడా రాదు. ఆ ఒక్క విషయంలో మాత్రం చాలా బాధపడ్డా నేను. ఇప్పటికీ కూడా బాధ బాధ అనిపిస్తుంది, ఏమో మా రాత ఇంతే ఉందేమో, ఇంకెప్పటికీ ఇంతే ఉంటామా, ఏదో ఒక రోజు దేవుడు చూడడా అని ఒక చిన్న ఆశ అంతే. కానీ ఎప్పుడు కూడా ఒకళ్ళని వెక్కిరించద్దు, అంతే కదా ఫ్రెండ్స్, మీరేమంటారు?